Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ మన వీడియోస్ ఫుల్గా వాచ్ చేయండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ వచ్చేసి నేను ఆషాఢ అమావాస్య గురించి చెప్తాను. ఇది వచ్చేసి అయితే ఫస్ట్గా మనం ఈ నెలంతా ఫెస్టివల్స్ చేసుకున్నాం కదండి. తొలి ఏకాదశిని విష్ణుమూర్తిని ఆరాధించాం, అన్ని ఫెస్టివల్స్, గురు పౌర్ణమిని, సాయిబాబాని అంతా అందరిని ఆరాధించాం కదండి. అలానే ఇది వచ్చేసి నేను అమావాస్య గురించి చెప్తానండి. ఆషాఢ అమావాస్య, దీనినే భీమా అమావాస్య అని కూడా అంటారండి. ఆడి అమావాస్య, భీమావాస్య అంటారండి. అండ్ జ్యోతిర్భవమేశ్వర అమావాస్య అని కూడా అంటారంటండి. అండ్ ఈ మాసం అయితే అయిపోయినట్టేనండి ఇంకా అమావాస్యతో. సో ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అంటండి. మీరు కూడా కంపల్సరీ నేను చెప్పేది చేసుకోండి. నేనైతే ఇలా ముందుగా ఇలా చేసుకోండి మీరు కూడా. నేనైతే ఇక్కడ వీడియోలో చూపించలేదండి, మామూలుగా చూపిస్తున్నానండి. మీరు ఆ రోజు చేసుకోవాల్సిన విధానం చెప్తానండి. ముందు రోజే నీట్గా క్లీన్ చేసుకోండి, గుడి మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని అరేంజ్ చేసుకోండి. మన పటాలకి వాటికి గంధం అవి పెట్టుకొని, గంధం కుంకుమ పెట్టుకొని నీట్గా అరేంజ్ చేసుకోండి. అండ్ ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అంటండి. సో ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది చేయండి. మార్నింగ్ లేచి ఇలా నీట్గా స్నానం చేయండి. అండ్ తర్వాత సూర్య భగవాను ఆశీర్వదించి సూర్య భగవానికి ఆజ్యం వదలండి. తర్వాత నమస్కారం చేయండి పితృదేవతలకండి. పితృదేవతల అనుగ్రహం లేనిదే మనం ఈ లోకంలో ఏమీ సాధించలేమండి. మనకు దేవుళ్ళ కన్నా కూడా పితృదేవతల ఆశీర్వాదం ఎక్కువ కావాలండి. తర్వాత మార్నింగ్ ఏదో ఒక రెసిపీ చేయండి, అది కాకులకి పెట్టండి. ఏదో ఒకటండి, మీకు ఇష్టమైంది పాయసం ఏదైనా చేసి పెట్టండి. ఆ రోజు పక్షులకి అది ఆహారం అందించండి. ఆ రోజు వచ్చేసి మనం చికెన్ అవి నాన్ వెజ్ అది అవాయిడ్ చేయాలండి కంపల్సరీ. తర్వాత వచ్చేసి నేను తులసిమాల పూజ అవి కూడా చేసుకోండి తులసి కోటకి, సారీ. అండ్ తర్వాత చక్కని పూలతో. సో మనల్ని ఆశీర్వాదం అనేది కంపల్సరీ ఉండాలని ఇంట్లో అయినా చిన్న చిన్నవి చేసుకుందామండి, మనం ఎక్కడికి వెళ్ళలేకపోయినా.
నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫుల్గా వాచ్ చేయండి friends. Thank you, thank you so much.